డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని ప్రభుత్వ కార్యాలయాల్లో జాతీయ జెండా రెపరెపలాడింది. ముందుగా స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో ఇన్స్పెక్టర్ మహేష్ గౌడ్, మున్సిపాల్ కార్యాలయం ఆవరణలో చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పాటిల్, తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ ఎమ్మార్వో వీరేశం జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు. దేశానికి త్యాగమూర్తులు చేసిన సేవలు, త్యాగాలు మర్వలేనివన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Chintagopal, municipal commissioner Uma, municipal కౌన్సిలర్లు, అధికారులు, ప్రజాప్రతినిధులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.